హలో అండి, షార్ట్ వీడియోలు పెట్టాను, లాంగ్ వీడియో పెడుతున్నాను ఈసారి. చూడండి మా గుమ్మడికాయలు చూడండి. మళ్ళీ ఇక్కడ ఒక కాయ అండి చూడండి. సంక్రాంతికి మాకు రెడీ అయిపోయినాయండి గుమ్మడికాయలు. చూడండి చెట్టు ఎంత పెద్ద చెట్టు అయిందో చూడండి. ఇక్కడ రెండు కాయలు కదా చూపిస్తాను చూడండి ఇంకా మీకు. 2 టైమ్స్ నేను షార్ట్ వీడియో పెట్టానండి. ఏమండి చూస్తున్నారు మీరు, వీడియో వైరల్ చేయట్లేదు. చూడండి ఇక్కడ ఇంకొక కాయ ఉంది, పెద్ద కాయనండి. ఇక్కడ కూడా ఇంకొక కాయ ఉంది చూడండి. ఇంకా అదేవిధంగా చూసుకుంటే ఇక్కడ చూడండి, ఒకే కాయ చూపిస్తాను అనుకుంటారు మీరు, అనుకుంటారేమో. ఇక్కడ చూడండి, ఇక్కడ కాయ ఉంది కదా, అక్కడ చూడండి, అక్కడ కూడా ఒక కాయ ఉంది చూడండి. ఓకేనండి. గుమ్మడికాయలు ఎంచకూడదంట అంటారు పెద్దలు, నేను కూడా ఎంచలేదు, మీరే కౌంట్ చేసుకోండి. ఇంకా ఇక్కడ ఉన్నాయేమో చూద్దాము. ఆ మూల ఉందండి, కనపడుతుందా మీకు వీడియోకి? ఆ మూల ఉంది. ఒకవేళ లాస్ట్లో పోయేటప్పుడు చూపిస్తాను. రాళ్ళు గుర్తుపెట్టుకోండి. ఏడు రెండు కాయలు చూపించాను, ఆ లాస్ట్లో రెండు కాయలు చూపించాను, అక్కడ ఒక కాయ చూపించి, అక్కడ ఒక కాయ, ఇక్కడ ఒక కాయ, రెండు కాయలు చూపించాను. అట్లే వెళ్దామండి. పాములు ఉంటాయేమో కొంచెం టెన్షన్గా ఉంది. చూడండి చెట్టు మొత్తం చాలా దూరం అల్లకపోయిందండి. చిన్న చెట్టుగా వేసాము, పెద్ద చెట్టుగా అయింది చూడండి. ఇక్కడ కళ్ళలోకి ఉంది, ఎత్తుకోండి. కళ్ళలో కూడా కాయ కనపడుతుందా మీకు? ఇదిగోండి ఇక్కడ కూడా ఒక కాయ. నేను చెప్పాను మా కూతురికి కాయలు చాలా కాస్తుందంటే కాయదమ్మా కాయదమ్మా అన్నది. కానీ దేవుని దయ వల్ల మంచి కాపు వచ్చింది ఈసారి. అంటే ఆ పక్క కూడా ఉన్నాయి, అటు తిరుక్కొని మీకు చూపిస్తానండి. ఇదంతా చెట్టు చాలా పెద్దగా ఉంది చూడండి. చూడండి చూసేంత దూరం చెట్టేనండి. కాయలు కూడా పోయిన సంవత్సరం సరిగా కాయలు రాలేదు, ఈ సంవత్సరం దేవుని దయ వల్ల కాయలు బాగా వచ్చినాయి. ఇదిగోండి ఇక్కడ ఒక చెట్టులో కాయ, చూసారా, ఆకులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనకు సరిగ్గా కనపడట్లేదండి. ఇంకా నేను దాటుకుంటున్నాను. మళ్ళీ తీగలందు తొక్కితే కాయలు సరిగ్గా కాయదంటారు. ఇదిగో ఇక్కడ ఒక కాయ ఉన్నదని చెప్పాను కదా లాస్ట్లో, ఆ రాళ్ళ కాడ. ఇక్కడ చూడండి పంది కుక్కలండి. ఈ చెట్లు ఉండే వల్ల పంది కుక్కలు ఇవన్నీ లోడేస్తున్నాయి. లాస్ట్లో ఉందండి, కనపడలేదు. మళ్ళీ లాస్ట్కి పోలేనులే. ఓకేనండి, షార్ట్ వీడియో రెండు సార్లు ఏమో పెట్టాను అనుకుంటాను. ఇప్పుడు మనం ఇక్కడ నుండి వెళ్ళాము, సగం చెట్టు చూసాము. ఇక్కడ నుండి వెళ్ళి మిగతా సగం చెట్టు చూద్దాం. ఇక్కడంతా మొత్తం పోతుందండి, పోతుంది. చిన్న పింజు ఉంది ఇక్కడ, ఇదిగోండి చిన్న పింజు ఉంది. ఇంత పోతండి ఈ పక్క. లేదండి, ఇది అడక్కాయ ఉంది. ఇదిగోండి ఈ పక్క వచ్చేసి ఇక్కడ ఒక కాయ ఉందండి. ఇదిగోండి ఇక్కడ ఒక కాయ ఉంది, అక్కడ కూడా ఒక కాయ ఉందండి. చూపిస్తాను, ఆకులు మధ్యలో ఉంటున్నాయి కాబట్టి చూడండి. ఓకేనండి, ఇంకా ఇక్కడ నుండి సగం చెట్టు చూసాము, మళ్ళీ ఆ చెట్టు ఆ పక్క నుండి సగం చెట్టు చూసాము. ఇదంతా కూడా ఈ విధంగా అల్లకపోయింది చూడండి. గుమ్మడాకు చూడండి ఎంత అందంగా ఉంటుందో. దీని వెనకాల వచ్చేసి గుండ్లు గుండ్లుగా ఉంటుంది గుమ్మడి చెట్టు. పోనీలేండి, ఈసారి బాగా కాపు కాసింది గుమ్మడి చెట్టు, సంతోషం. ఓకేనండి, మా చెట్టు మళ్ళీ ఒకసారి టూర్ చూపిస్తాను, ఎక్కడి నుండి ఎక్కడికి ఉందో చూడండి. ఇక్కడ నుండి చూడండి, ఇదంతా కూడా ఉందండి చెట్టు మొత్తం అల్లకుంది. ఒక చిన్న చెట్టు వేసినారండి, మా కూతురుదండి ఇది. ఒక చిన్న చెట్టు వేసింది. ఇదంతా ఈ విధంగా దేవుడు ఆశీర్వదించాడు, మంచి పంట దేవుడు పండించాడండి. ఇంకా సంక్రాంతి పండక్కి చాలామంది వచ్చి అడుగుతారు గుమ్మడికాయలు.
చూడండి. ఓకేనండి, మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మనకి ఎదురుగా ఆడొక కాయ కనపడుతుంది, జూమ్ చేసి చూద్దాం, దో కనపడుతుంది చూడండి. ఓకేనండి, ఇక్కడ వరకు అల్లుకుపోయింది. ఓకేనండి, మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకేనండి, ఉంటానండి. ఇవి వచ్చేసి అల్లనేరేడు చెట్లు అండి. పోయిన సంవత్సరం బాగా కాసాయి. ఈ పక్కన వచ్చేసి మునగ చెట్టు అండి. మునగ చెట్టు, అల్లనేరేడు చెట్టు, సీతాఫల చెట్టు. సీతాఫలకాయలు అయితే అయిపోయినాయి. ఇది వచ్చేసి పెద్దది ఉండిందండి కోయిటాకు చెట్టు. దీని ఇత్తనములు చూడండి, చాలా ఉన్నాయి దీని ఇత్తనాలు. ఇవన్నీ ఇప్పుడు వానకు రాలిపోయి ఉంటాయి కదండి, వర్షం వచ్చింది చాలా రోజులు. ఇవన్నీ మళ్ళీ చిన్న చిన్న చెట్లన్నీ కాస్తాయండి ఇక్కడంతా. ఇదిగోండి ఇక్కడ ఉంది చూడండి పెద్దది కోయిటాకు చెట్టు. ఇంకా చూడండి, దీనికంటే ఇంకా పెద్దగా ఉండింది చూడండి, ఎంత ఎత్తుందో చూడండి. మీకు వీడియోలో చూడడానికి చిన్నగా కనపడుతుందేమో. ఇక్కడ చూడండి పిల్లలు చేసింది చూడండి, అంటే రెమకలు. ఈ ఒక చెట్టుకి మళ్ళా రెమకలు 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 వేసింది. ఈ రెమకలన్నీ మళ్ళీ కొమ్మలు అవుతాయి. కోయిటాకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఓకేనండి, మా చెట్టును మళ్ళీ ఒకసారి చూసేసేయండి. సెలవు. నచ్చితే కానీ లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, కామెంట్ చేయడం, సపోర్ట్ చేయడం మర్చిపోకండి ప్లీజ్. పెద్ద పెద్ద వాళ్ళనే కాదండి, సిటీలో ఉండే వాళ్ళని, మంచి మంచి డ్రెస్సులు వేసే వాళ్ళని, మేకప్ చేసే వాళ్ళనే కాదండి, పల్లెటూర్లలో చేసే వాళ్ళు కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్.